అందరికీ నమస్తే. Patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి కాగల వలస అనే ఒక గ్రామంలో, పెట్టుగోడలకి దగ్గరగా ఉన్న ఈ గ్రామంలో మనం ఉన్నాము. చాలా చిన్న గ్రామం అండి, ఒక వంద మంది ఉంటారేమో. మరి అలాంటి వాళ్ళు అందరూ ఒకేసారి ధ్యానంలోకి రావడమే కాకుండా ధ్యానంతో పాటే శాకాహారులుగా కూడా మారారు. మరి శాకాహారులు అవడమే కాకుండా మా అందరికీ ఒక pyramid ఉంటే బాగుంటుంది అని వాళ్ళకు వచ్చే పంట డబ్బులతోనే చాలీ చాలకుండా సంవత్సరానికి వాళ్ళకి చాలా తక్కువ ఆదాయం వస్తుందండి. దానిలో నుండే సొంత ఖర్చులు తగ్గించుకొని ఉన్న దాంట్లో కొంత pyramid కి ప్రతి ఒక్కరూ వాళ్ళకున్నంతలో వేసి ఒక చక్కటి pyramid ను కూడా నిర్మించుకున్నారు. మరి ఆ pyramid లో వాళ్ళు మరి నెలకు ఒకసారి పౌర్ణమి ధ్యానము, అమావాస్య ధ్యానాలు ఏర్పాటు చేస్తూ వాళ్ళే ఒక చక్కటి ధ్యాన సభను ఏర్పాటు చేసుకొని మరి patriji స్పీచెస్ పెట్టుకొని patriji మ్యూజిక్తోని ఎంతో అద్భుతంగా ధ్యానం చేస్తూ ఒక్కొక్కరి అనుభవాలు వింటుంటే నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు ధ్యానంకి ఒకే సిట్టింగ్లో కూర్చుంటున్నారు. మరి కూర్చోవడమే పాటు మరి పిఎంసి ఛానల్ ఇలాంటి ప్లేస్లో కూడా కేవలం వాళ్ళు ఒక టీవీని ఏర్పాటు చేసుకున్నారు. పిఎంసిలో వచ్చే ఆ సత్య దర్శనాన్ని మేము కూడా దర్శించాలి అని పిఎంసిని కూడా ఏర్పాటు చేసుకొని ఎంతో అద్భుతంగా పిఎంసిలో వచ్చే ప్రతి ఒక్క మాస్టర్ యొక్క అనుభవాలు వింటూ వాళ్ళు ఎంతో జ్ఞానాన్ని పోగేసుకుంటున్నారండి. మనము ఎంతో ఉండి కూడా మాకు టైం లేదు అంటాం. వాళ్ళు కాయ కష్టం చేస్తూ ఈ పంట పొలాల్లో పనిచేస్తూ పాడి పంటల్లో వండుకుంటూ కూడా వాళ్ళ టైమును తీసి రాత్రి సమయం అంతా మాదే కదా, ఆ సమయాన్ని మేము ఆత్మ జ్ఞానం కోసం పెట్టుకుంటామని అద్భుతంగా ఆత్మ జ్ఞానంపై అడుగులు వేస్తున్న వీళ్ళు మాట్లాడడం చాలా తక్కువ మాట్లాడతారు అండి. మరి ఎక్కడో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్న మునులు, యోగులు చాలా తక్కువ మాట్లాడతారు అని విన్నాం. కానీ మరి సంసారంలోనే ఉంటూ నిర్వాణాన్ని పొందుతూ ఎంతో అవసరమైతే తప్ప వన్ వర్డ్ ఆన్సర్స్ ఇచ్చే ఈ మునుల యొక్క అనుభవాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సీనియర్ మాస్టర్ రామన్న గారు. నమస్తే సార్.
నమస్తే మేడం. నా
సార్, ఎంతో హ్యాపీగా ఉంది మీ అందరినీ ఇలా కలుసుకోవడం, మీ అనుభవాలన్నీ వినడానికే మేము ఈ ఊరు వచ్చినట్టు ఉంది.
అవును మేడం.
ఎంతో అద్భుతంగా ఉన్నాయి. సో మరి మీకు ఎప్పుడు ధ్యాన పరిచయం జరిగింది?
అవును. నాకు మొట్టమొదటిసారిగా రెండు వేల తొమ్మిది డిసెంబర్ నెలలో మన సీనియర్ మాస్టర్లు మన మరి పెట్టుబడులు మా రామ్మూర్తి మా మాస్టర్ గారు, అలాగే మన మల్లన్న మాస్టర్ గారు వాళ్ళ ద్వారా నాకు మరి ఇక్కడ పరిచయం అంటూ ఏర్పడింది మేడం ఫస్ట్ టైం. అక్కడి నుంచి అంతకు ముందు కూడా మేము మరి నేను అయితే హై స్కూల్లో చదువుకుంటూ కూడా అక్కడి నుంచి శాకాహారిగా చెరువు పాకలనేసి ఒక ఊరుంది గ్రామము. అందులో మరి సిరి సిరి లింగేశ్వర అంటే నరసింహస్వామి ఆలయము, అక్కడ ఒక భక్తులుగానే వెళ్ళేవాళ్ళు. ఆ భక్తులు తర్వాత మరి మేము అక్కడి నుంచి వెళ్తూ శాకాహారంగా జీవిస్తూ ఆ ఆ సమయంలోనే మాకి మరి మన సీనియర్ మాస్టర్లు ధ్యానం మరి పలానా ఆశ్రమం నుంచి మాకి ఈ విధంగా అంటే ఒక ఉచిత ధ్యాన శిక్షణ క్లాసు మరి నిర్వహిస్తాం ఒకరోజు, అది విన్న తర్వాత మీకు నచ్చితే మీరు చేయవచ్చు, మీ ఇష్టమే, ఎవరు బలవంతం చేయడానికి లేదు అనేసి చెప్పారు మేడం. చెప్పిన తర్వాత అప్పుడు సరే మరి ఒకరోజు డేటు ఇవ్వండి, అప్పుడు మీరు అందరు మేడం వాళ్ళకి తీసుకుని వస్తే మేము మరి అందరికీ ఊరి గ్రామానికి మొత్తం కలిపి కూర్చోబెడతాము. కూర్చున్న తర్వాత అందరినీ చెప్తే అది మంచి చెడు తెలుసుకుని ఆ తర్వాత ఎలాగుంటే అలా చేద్దాము అనేసి అన్నాం మేడం. అప్పుడు గ్రామాన్ని మొత్తము మరి పక్కనే కూర్చున్నాము. ఒకరోజు డేటు ఫిక్స్డ్ చేసిన తర్వాత కూర్చున్న తర్వాత మేడం వాళ్ళకి తీసుకుని వచ్చారు మన పెట్టుబడులు మాస్టర్ అన్నమాట. తీసుకుని వచ్చిన తర్వాత ఒక మూడు గంటలు మరి ధ్యాన తరగ శిక్షణ అంటే కార్యక్రమము నిర్వహించారు. ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి చక్కగా ఇప్పుడు మరి సాకారం కోసము ధ్యానము మరియు ఎలా చేయాలి ఏంటి మొత్తము క్లియర్గా చెప్పడం జరిగింది మేడం. అక్కడి నుంచి అదే సమయం నుంచి మేము ఎందుకంటే ఇంతకుముందు శాకాహారులు కాబట్టి ఇంకా అక్కడి నుంచి చక్కగా మేము ధ్యానం మార్గంలోకి చేరడం జరిగింది. అక్కడి నుంచి చక్కగా కొత్త మూమెంట్ కాబట్టి ఫస్ట్ అంటే మరి అప్పుడే మేము పరిచయం అయ్యాం కాబట్టి అక్కడి నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా చేసేవాళ్ళు మేడం.
హ్మ్.
ఇంట్రెస్టింగ్గా మరి ఒక గంట కూర్చుందామన్నా రెండు మూడు గంటల తర్వాత లేచేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు లేచిన తర్వాత ఇంత మనం గంట కూర్చుందామన్నాం కదా, ఇంత మరి రెండు గంట అది మూడు గంటలు లేసాము ఏంటి ఇలాగా మనం కూర్చున్న కూర్చున్న విధానం కూడా మరి ఏదో అనిపించలేదు, ఇంత తక్కువ టైంలో అని అనిపించింది, ఎక్కువ అనిపించలేదు, టైం అయిపోయింది ఏంటి అనేసి అలాగనమాట. అంటే ఫస్ట్నే బాగానే ఆ విధంగా అలాగ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాము. అప్పుడు అక్కడక్కడ మళ్ళీ మన మాస్టర్ల చేత పక్క పక్క గ్రామాలకు కూడా మరి క్లాసులు మరి ధ్యాన శిక్షణ పెట్టడం జరిగింది మేడం. పక్క ఊర్లు కూడా చాలా తిరిగాము. తిరిగిన తర్వాత అప్పుడు ఏ వాళ్ళు కూడా కొంత కొంతవరకు అక్కడి నుంచి ప్రతి గ్రామం నుంచి కొంత కొంతమంది వస్తున్నారు. వాళ్ళు కూడా సాధన మటుకు ధ్యానం చేయడం వదలరు మేడం, చక్కగా చేస్తారనమాట.
హ్మ్.
ఇక్కడ నుంచి సుమారు ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. అది మరి మా పెదావేలి మండలం కాదు మేడం, ముంచింగిపుట్టు మండలము.
హ్మ్.
అక్కడ ఒక అతను బాగా ధ్యానం చేస్తారు చక్కగా.
హ్మ్.
అప్పుడప్పుడు మేము ఏ ప్రోగ్రాం పెట్టినా వాళ్ళకి కంపల్సరీ అంటే వాళ్ళు వ్యవసాయం చేస్తూ అంటే కూరగాయలు పండిస్తూ వాళ్ళు కూరగాయలు ఈ వ్యాపారం చేసేవాళ్ళు మేడం.
హ్మ్.
ఒకరోజు ఖాళీ ఉండరు, డైలీ ఏదో ఒక ఊర్లో వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
కాకపోతే అలాంటి పనులు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే వాళ్ళు చక్కగా వచ్చి మా దగ్గర మరి ఈ క్లాస్లో అటెండ్ అవి చక్కగా వింటారు మేడం.
హ్మ్.
చాలా చక్కగా ఇప్పటికి ఎక్కడ కలిసినా వాళ్ళు మరి సారు మీరు మరి ఈ మధ్య మాకు కూడా అలాగా వచ్చి కలిసి మనం కలిసి చేస్తే బాగుంటుంది, మరి మీరు ఎలాగ ఇలాగ అయిపోతుంటారు అని చెప్తూ ఉంటారు మేడం.
హ్మ్.
వాళ్ళు ఆ ఊర్లో అయితే మేము మాకు మాకు పాగలపట్టి మేడమ్స్ చేత భీమసింగ్ మేడం వాళ్ళ చేత క్లాసులు కూడా పెట్టించాము.
హ్మ్. హ్మ్.
పెట్టేసి పెట్టిస్తూ ప్లేసు మరి పాడేరి మాస్టర్ల చేత కూడా పెట్టించాము.
హ్మ్.
కానీ మిగతా వాళ్ళు వాళ్ళు ఒక్కడే స్టాండింగ్లో ఉన్నాడు మేడం.
హ్మ్.
చాలా బాగా చేస్తారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఎవరి మాట విన్నారు, గ్రామస్తులు ఏమైనా పర్వాలేదు కానీ ఒక్కడు మట్టుకు కరెక్ట్ ఉన్నారు మేడం.
హ్మ్.
ఆ విధంగా కొంతమందికి అలాగా పక్క గ్రామాలకు కూడా వెళ్తూ ప్రసారాలు ప్రసారం చేస్తూ ఆ విధంగా కొంత కొంత గ్రామాలని ఒకడు ఇద్దరు ఇద్దరు ముగ్గురులాని అలాగా మార్చుకుంటూలానే వస్తున్నాం మేడం.
ప్రచారం చేశారు. హ్మ్.
కాకపోతే మరి ఎక్కువగా మేము ప్రసారానికి ముందుగా ఇంతకు ముందు అయితే మనకి మరి ఫస్ట్ అంటే ఇప్పుడు మాకు ఈ దింస ప్రోగ్రాం వల్ల బాగా తిరిగేవాళ్ళు మేడం.
అంటే ఏంది డింసా ప్రోగ్రామ్ అంటే ఏంది?
దింస అంటే మనకి ఇప్పుడు సాకార రియాలు కానీ ఇలాగా మనకి జిల్లాల వారీగా మన దాంట్లో రా జగపతి రాజు సార్ వాళ్ళు చేశారు కదా మేడం.
హ్మ్.
ఇప్పుడు మనకి శ్రీకాకుళం జిల్లా చేశారు, మనకి విజయనగరం చేశారు, మన విశాఖపట్నం చేశారు.
హ్మ్. హ్మ్.
ఇలాగా ఈ జిల్లాలో అయితే ఆ మూమెంట్లో మాకు కూడా మొత్తం ఇక్కడ ఒక బేసి ఉన్నాం, యూత్ ఉన్నారు కాబట్టి ఆ యూత్ బేసి నుంచి మొత్తము చాలా బాగా చేసేవాళ్ళు అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు ఎవరు చూసినా ఇంకా వేరే విధంగా కాకుండా చక్కగా ధ్యానం అంటే ధ్యానమే, ర్యాలీ అంటే ర్యాలీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మూమెంట్లో మేము చాలా బాగా చేసేవాళ్ళం.
హ్మ్.
కాకపోతే వెంటనే ఏంటంటే ఈ మధ్య కొంచెము మరి ఇలా ఈ వ్యవసాయం పనులు ఒకటి ఈ విధంగా మరి లేడీస్ కదా మేడం, వాళ్ళు మరి ఇప్పుడు బయటికి మరి పెళ్ళిళ్ళు అయిపోవడం వల్ల మాకు కొంత ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ దింస ప్రోగ్రామ్ నుంచి ఎక్కడ వెళ్దామన్నా చేయలేకపోతున్నాం మేడం.
హ్మ్.
అందుకే
ఇంతకుముందు ర్యాలీలలో ఈ డింసా ప్రోగ్రామ్‌లో గూడా అన్నిట్లో పాల్గొనేవాళ్ళు. మీ గ్రామంలో నుండి అందరూ.
పాల్గొనేవాళ్ళు మేడం. అవును మేడం.
హ్మ్.
కాకపోతే ఆ లేడీస్కి మరి అక్కడ వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోవడం వల్ల వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు కదా, అప్పుడు అక్కడ నుంచి మాకు యూత్ మరి తగ్గారు.
హ్మ్. కొంచెం తగ్గారు. హ్మ్.
తగ్గడం వల్ల మేము అక్కడ నుంచి కొంచెము బయటికి ఎక్కువగా వెళ్ళలేకపోతున్నాం మేడం.
బె కానీ మీ ఊర్లో మీరు చక్కగా ధ్యానం చేసుకుంటారు.
మేము మా ఊర్లో చక్కగా మరి ధ్యానం చేస్తున్నాం మేడం.
హ్మ్.
ఎందుకంటే మరి వచ్చే మరి మన కర్మలు ఇలాంటివి కానీ గత జన్మల నుంచి ఇలాంటివి తగ్గించుకోవాలంటే కంపల్సరీ మనం సాధన అంటూ ధ్యానం చేయాలి మేడం.
అంటే మీరేమైనా కర్మలు చూసుకున్నారా? ధ్యానంలో గత జన్మలో చేసిన కర్మలు లేకపోతే
కర్మ ఫలితం అంటే మేడం నాకు ఇంకా మరి ఒకటి పెండింగ్ ఉంది.
హ్మ్. ఏం పెండింగ్ ఉంది?
పెండింగ్ అంటే మరి బాడీ కొద్దిగా హార్ట్ ప్రాబ్లం మేడం.
హ్మ్.
దాని నుంచి నేను సాధన చేస్తూనే మొట్టమొదటిసారిగా నా అనుభవం ఏంటంటే నాకు స్వయంగా పత్రి సార్ కనిపించారు మేడం.
హ్మ్.
పత్రి సార్ వచ్చి కనిపిస్తూ ఇక్కడ అంటే పెద్ద మేము ఒక స్టేజ్ వేసి అరేంజ్మెంట్ చేసాము, చేసి ఉన్నారట.
హ్మ్.
అక్కడ వచ్చి పైనుంచి ఆ అవతల నుంచి అలాగ వచ్చారు. వచ్చిన తర్వాత మరి ఏమయ్యా ఇక్కడ నిల్చున్నారు మీరు, మరి అక్కడ స్టేజ్ దగ్గర అక్కడ చక్కగా ధ్యానం క్లాసులు మరి అవతల అక్కడ జరుగుతున్నది కదా, అక్కడ ఎలా వచ్చు కదా, ఎందుకు ఇక్కడ ఉన్నారు అనేసి.
హ్మ్.
అప్పుడు నేనేమన్నానంటే లేదు సార్, ఇప్పుడు నేను కొద్దిగా స్నా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఉన్నాను సార్, వచ్చేస్తానండి, అక్కడ అక్కడే నేను బయలుదేరాను అన్న.
హ్మ్.
రండి అక్కడ చాలా మరి మీ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోద్ది, మీకు ఎక్కడ బయట వెతకని అవసరం లేదు, మార్గంలో ఉంటే చాలు అనేసి అన్నారు మేడం.
హ్మ్.
అలాగే మెసేజ్ అలాగైన తర్వాత నేను స్వయంగా ఇటటు మరి ఆ ఎనర్జీ వల్ల తట్టుకోలేక మరి మెలుగు అయిపోయింది మేడం.
హ్మ్.
ధ్యానం మెలుగు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఆశ్చర్యం వేసింది నాకు, ఓహో ఈ ధ్యానము అనేది ఇంత కళ్ళు మూసి సింపుల్గా కళ్ళు మూసి ఇలా చేస్తే ఈ విధంగా మరి కనిపిస్తుంది.
హ్మ్.
దీన్ని మరి మరి ఇంత అద్భుతంగా కనిపించి ఈ విధంగా ఒక మాస్టర్ చెప్పారంటే అది ఎంత బాగుంటుందో ఇంకా ముందు ముందుకి వెళ్తే కానీ మనకి తెలియదు అనుకుని అలాగా ఇంకా సాధన కంటిన్యూగా చేస్తూనే చేస్తున్నా.
హ్మ్. చేస్తున్నారు. మరి హార్ట్ ప ప్రాబ్లమ్ తగ్గిందా?
అది నార్మల్ అయిపోయింది మేడం, అయిపోయింది మేడం.
అయిపోయింది. ఏం మందులు వాడలే.
ఏం మందులు లేదు మేడం, పోలేదు మేడం.
డాక్టర్ దగ్గరికి పోలేదు. ఏం చేశారు ధ్యాన సాధన?
ధ్యాన సాధన వల్లే ఆటో నార్మల్ అయింది మేడం.
హ్మ్. హార్ట్ ప్రాబ్లమ్ అంటే అందరూ భయపడతారు. డాక్టర్ దగ్గరికి పరిగెత్తుతారు. కానీ మీరు మాత్రం హ్మ్.
భయపడలేదు మేడం, ఎక్కడ డాక్టర్ దగ్గరికి పోలేదు, మరి మందులు వాడలేదు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ నేను అంటే ధ్యానం వల్లనే నేను నా హార్ట్ ప్రాబ్లం అన్నీ తగ్గించుకుంటానని నేను సాధన గట్టిగా చేస్తున్నాను మేడం.
హ్మ్.
ఇంతవరకు నేను ఎక్కడ వెళ్ళినా ఇంకా నాకు నా సంకల్పం ఏంటంటే మేడం, నా ప్రాబ్లము మెయిన్ హార్ట్ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక మూడు రెండు మూడు గంటలు కూర్చుంటే ఆ లేచిన తర్వాత నేను ఎంత అయినా ఈ ప్రాబ్లమ్స్ అంటే ఆటు ఈ బాధ బాధ అని అనిపించదు మేడం.
హ్మ్.
చక్కగా ఏ పని అంటే ఆ పని వ్యవసాయం చేసుకోవాలి కాబట్టి ఆ పనులు మీద నిమగ్నమై చక్కగా చేసుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పటికి ఇంకా హ్యాపీగా ఉన్నాను మేడం.
హ్మ్.
ఎందుకంటే ఆ ప్రాబ్లం వల్ల నేను ఎటువంటి ఆందోళన చెందలేదు, ఎటువంటి బాధ పడలేదు, ఏ మందులు తినలేదు మేడం.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి ఎటువంటి మందులు లేవు, ఇంకా తినలేదు నేను.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ధ్యానం చేస్తూ ధ్యాన శక్తితోనే అది నార్మల్గా తెచ్చుకున్నాను.
హ్మ్.
ఆ విధంగా మరి ఇంతవరకు మరి ఆ విధంగా సాధన వల్లే మేము అప్పుడప్పుడు మాకు అంటే చిన్న చిన్న జబ్బులు ఇలాంటి మామూలు జ్వరాలు కానీ ఇలాంటివి వస్తాయి కానీ మేము పెద్దగా మెడిసిన్ అంతా మందులు వాడం మేడం.
బావుంది. హ్మ్.
ఈ మందులు వాడకుండానే సాధన ద్వారానే తగ్గించుకుంటూ మరి కాకపోతే మరి ఇప్పుడు మందు అంటే అది వాడిన తర్వాత మరి రెండు మూడు రోజుల్లో మళ్ళీ ఒక వారము తగ్గింది మళ్ళీ వస్తుంది.
హ్మ్.
కానీ మనకి సాధన ద్వారా అయితే మళ్ళీ మొత్తం దొరుకుద్ది మేడం, రాదన్నమాట.
మొత్తానికి పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుద్ది. హుహు.
ఆ విధంగా మేము ధ్యానం వల్ల మరి ఆ విధంగా తెలుసుకునడం అయింది ప్లేసు. మరి ఇక్కడ చక్కగా మేము మరి వచ్చే వాళ్ళ కోసం కూడా మరి ఒక మరి ఏదో విధంగా మేము గ్రామం నుంచే ఎటువంటి బయట నుంచి కానీ ఎక్కడ డొనేషన్ కానీ ఏ విధంగా కూడా అమౌంట్ డబ్బు తీసుకోకుండా మేము గ్రామస్తులే ఏకమయ్యి మరి ఇటు వ్యవసాయం పనులు చేస్తూ మరి ఇటు మా అవసరాల కోసం బయటి కూలికి కూడా వెళ్ళాలి మేడం, బయట పనులకు కూడా వెళ్ళాలి.
తీసుకోలేదు. హ్మ్. హ్మ్.
వెళ్ళకపోతే మరి ఆ పూటకి మరి మాకు భోజనం కూడా దొరకదు. ఆ పరిస్థితుల్లో కూడా ఏంటంటే మేము కష్టపడి గ్రామాల గ్రామస్తులంతా ఏకమయ్యి చక్కగా మరి అది బ్రిక్స్ కానీ ఇటుక కానీ కాదు మేడం, మా pyramid అయితే బ్రిక్స్ కానీ ఇటుకతో కట్టలేదు, అది అసలు మరి ఇనుప రాయితో కట్టాం.
హ్మ్. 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 ఓకే.
రాయి అది ఎలాగా అంటే మాకు ఇప్పుడు మాకు ఈ రోడ్డు ఒకటి ఏర్పడింది, రూటు వల్ల అందులో కాంక్రీటు మెట్టలు కొట్టేసి అందులో కొంత బ్రిడ్జిలు వర్క్ చేసాం మేడం.
హ్మ్. హ్మ్.
అందరన్నమాట ఏకం చేస్తూ వాళ్ళతో కాంట్రాక్టుతో మాట్లాడి ఆ వర్కులు చేస్తూ ఆ పనులు నుంచి మాకు ఎంతో కొంత మరి ఆ డబ్బు వచ్చింది అన్నీ ఇక్కడ పెట్టుబడి పెట్టి మేము pyramid మరి ఆ విధంగా తయారు చేసుకున్నాం మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మరి బయట అయితే మరి అవి అన్నీ మేము లెక్కలు లేదు మేడం, లెక్క చేయలేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఎస్టిమేషన్ వేసుకుంటే చాలా ఎక్కువ అయిపోద్ది.
హ్మ్.
కాకపోతే అందులో నుంచి మేస్త్రీలు కూడా మేమే మేడం, మేమే లేబర్స్ మేమే మేడం.
మేస్త్రీలు కూడా మీరే. హ్మ్. హ్మ్.
ఓన్లీ ఇసుక సిమెంట్ బయట నుంచి తెస్తాం మేడం.
హ్మ్.
ఆ రెండుకి ఖర్చు పెడుతూ మిగతా రాయి వాళ్ళతో మాట్లాడి మేము అదే పనిలో ఆ వర్కే చేస్తున్నాం కాబట్టి ఆ పని నుంచి రాయి అన్నీ వేసుకున్నాం మేడం.
హ్మ్. హ్మ్.
వేసుకుని pyramid ఈ విధంగా మాకు మేడం వాళ్ళు వచ్చి శంకుస్థాపన చేసిన వెంటనే అదే సంవత్సరంలోనే మరి మన పెద్దగూడెం మాస్టర్లు కూడా వాళ్ళు గైడే వచ్చి ఒక వారం రోజులు ఉండేసి గైడెన్స్ ఇచ్చేసి ఆ విధంగా మరి కొంత మామూలు రేకులు మీద తయారు చేసాం మేడం pyramid.
హ్మ్. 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 హ్మ్.
కానీ మరి ఇప్పుడు అందులో మిగతా అయితే మాకు ఎస్టిమేషన్ కూడా మరి అలాంటివన్నీ ఎంత అయింది ఏంటి పూర్తి మాకు మేము అప్పుడు రాసుకోలేదు మేడం.
మొత్తానికి మీ స్ రాసుకోలేదు. మీ స్వయం కృషితోనే మీ ఊరి వాళ్ళందరూ కలిసి సమిష్టిగా ఒక చక్కటి pyramid ని నిర్మించుకున్నారు.
మీ అవును మేడం. అవును మేడం, వచ్చారు మేడం, పత్రి సార్ వచ్చారు చక్కగా.
మరి patriji వచ్చారా? హ్మ్.
ఎందుకంటే అది మరి మన పాడేరు మాస్టర్ల చేత వాళ్ళు వల్ల అవతల అక్కడ అయ్యవలసిన కార్యక్రమము ప్రోగ్రామ్ని ఇక్కడ పెట్టి ఇక్కడే మరి పత్రి సార్ చేతుల మీదుగా ఓపెనింగ్ చేయించడం జరిగింది మేడం.
హ్మ్.
సారే మళ్ళీ బ్రహ్మర్షి pyramid అని సారే పెట్టడం జరిగింది మేడం.
హ్మ్.
pyramid పేరు కూడా సారే పెట్టారు.
హ్మ్.
మరి వాళ్ళు వచ్చారు, పదే పదే ఇక్కడ మొత్తము నెగిటివ్ అన్నీ థాట్స్ అన్నీ మొత్తము తీసేశారు.
హ్మ్.
ఆ మూమెంట్ సార్ వచ్చి ఐదు రౌండ్లు pyramid చుట్టూ అందరినీ తిప్పించారు అనమాట మేడం.
హ్మ్. అవునా? హ్మ్.
తిరిగిన తర్వాత నెక్స్ట్ టైం ఆ సాయంత్రము ఇలాగ మేము బయట నుంచి అంటే ఇప్పుడు సాధన కూర్చుంటే ఎటువంటి నెగిటివ్ కానీ ఎటువంటి ఆలోచన లేదు మేడం.
హ్మ్.
అంత ఎనర్జీ అంత అద్భుతంగా మేము చాలా చక్కగా కూర్చున్నాం అంటూ ఓ ఆధ్యాత్మిక అంటే ఈ విధంగా ఒక హాస్టల్లో మాస్టర్లు అంటే ఈ విధంగా గురులు ఉంటారు, అందుకే ఇంత పవరు ఇంత ఇలాగా మరి కొన్ని రకాల సమస్యలు కానీ కొన్ని రకాల జబ్బులు కానీ దీనివల్ల న్యాయం అవుతాయి మరి అని అన్ని విధాలుగా మేము తెలుసుకునడం జరిగింది మేడం.
హ్మ్. హ్మ్. మామూలుగా అయితే dhyanam అంటే ఎక్కడో హిమాలయాల్లో ఉన్న వాళ్ళు ఎక్కడో చేస్తారని మనం విన్నాం.
అవును మేడం,
కానీ మరి మా అంతటి గురువు మన దగ్గరికే వచ్చి dhyanam నేర్పించారు.
గురువు మన స్వయంగా అవును మేడం, స్వయంగా మరి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళే నేర్పించారంటే ఎంతో చాలా అద్భుతంగా ఉంది మేడం. మాకు ఆ ప్రోగ్రాన్ని చాలా చక్కగా చేసుకున్నాం.
హ్మ్.
అప్పుడు అయితే మాకు రూటు కూడా లేదు మేడం, చాలా ప్రాబ్లం.
హ్మ్.
మేమైతే మరి మనకి ఒక గురువు గారు ఈ ప్రాంతాన్ని ఇంత మారుమూల ప్రాంతంలో ఎలా వస్తారు అనుకునేవారు. ఇక్కడ నుంచి మరి మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ ఒక మరి రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. అలాంటిది మరి అంత చక్కగా వచ్చి ఇక్కడ మాకి చూసి అందరినీ మరి ఉచిత అంటే dhyanam చెప్తూ ధ్యాన క్లాసెస్ చెప్పి నేర్పించారంటే మేడం మామూలు విషయం కాదు మేడం.
హ్మ్.
మేమంతా అప్పటికే మరి మేము ధన్యం అయిపోయాము అనుకొని ఇంకా మనము మేము భావిస్తూ ఆ విధంగా మరి ఇలాంటిది మనము వదలకుండా చక్కగానే మేము చేసుకోవాలి.
హ్మ్.
వదిలితే ఇంకా మరి అది మామూలు కాదు. ఇంకా మనము వదిలితే దీనికి అంటూ వేరే మార్గం ఉండదు మేడం. మనము ధ్యాన మార్గంలో వదిలేమనుకో, వదిలిన తర్వాత ఇంకొక మార్గమే లేదు. ధ్యానము చేయడం వల్ల జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే ముక్తి అనేసి సార్ చెప్పారు కాబట్టి అప్పటి నుంచే చక్కగా ఓ ఈ విధంగా చేస్తే బాగుంటుంది అనుకొని ఇంకా మరి చక్కగా చేస్తున్నాము.
హ్మ్. మీరేం చదువుకున్నారు?
ప్రస్తుతానికి అయితే డిగ్రీ దాకా చేసి చదువుకున్నాను మేడం.
హ్మ్.
కాకపోతే మరి అక్కడి నుంచి పై చదువు చదువుదామన్నా కొద్దిగా ఇంటి అంతే ఆర్థిక పరిస్థితుల వల్ల కొద్దిగా బేక్ వచ్చి మరి ఇంటి వ్యవసాయం చేసుకుంటూ ఇప్పుడు ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాం మేడం.
వ్యవసాయం చేసుకుంటున్నారు చక్కగా.
అవును మేడం.
బావుందండి. మరి ఎంతో చక్కగా మీరు ధ్యానం ఎలా పరిచయమైంది, ఆహ్, మరి సారు చెప్పారు అని ఎంత బా చెప్పారు. ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే ముక్తి.
ముక్తి.
దాన్ని ఆచరించుకుంటూ ఆ జ్ఞానాన్ని ఎట్లా తీసుకోవాలి అని దానికి అనుగుణంగా నాలుగైదు గంటలు సాధన కూడా చేస్తున్నారు.
అవును మేడం.
మరి అన్నిటికంటే ముఖ్యంగా మీకు హార్ట్ ప్రాబ్లమ్ అంటే భయపడే ప్రతి ఒక్కరికి మీరు అది దాన్ని పక్కకు పెట్టేసి ధ్యాన సాధనతోని ఆ ప్రాబ్లమ్‌ని కూడా సాల్వ్ చేసుకుంటున్నారు.
అవును మేడం.
చాలా చక్కగా తెలియజేశారు. Thank you. Thank you so much.
Thank you madam. Thank you.
So viewers చూశారు కదా, మరి ఎంతో అద్భుతమైన జర్నీ. ఇన్- ఇలాంటి వాళ్ళు మనం ఎక్కడో ఇంతకుముందు పుస్తకాలలో చదువుకునే వాళ్ళం, ఇలా ఉన్నారంట ఋషులు, మునులు, యోగులు అని. ఇప్పుడు మన కళ్ళ ముందే అందరూ సాక్షాత్కరిస్తున్నారు. వాళ్ళ అనుభవాలు వింటుంటే ఎంతో హ్యాపీగా ఉంది. Thank you, thank you so much. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.